Welcome to MASS TV. వెలుగు వివోఏలపై రాజకీయ వేధింపులు, అక్రమ తొలగింపులు ఆపాలని సిఐటియు నాయకులు బేబీ రాణి పేర్కొన్నారు. వేతనాన్ని వేరుగా వివోఏ అకౌంట్లో జమ చేయాలని సిఐటియు నాయకురాలు బేబీ రాణి పేర్కొన్నారు. సోమవారం కాకినాడ జిల్లా కలెక్టర్ వద్ద ఏపీ వెలుగు వివోఏ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తక్షణం రాజకీయ వేధింపులు, అక్రమ తొలగింపులు ఆపాలని, వివోఏలకు ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. కనీస వేతనం 26,000 అమలు చేయాలని కోరారు. వివోఏలకు 10 లక్షల గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని తెలిపారు. గ్రామ సంఘాల నుండి చెల్లించాల్సిన 2000 బకాయిలు చెల్లించాలని పేర్కొన్నారు. పొదుపు మహిళలకు 20 లక్షలకు జీరో వడ్డీ వర్తింపజేయాలన్నారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
హలో హలో.
కాకినాడ జిల్లా కలెక్టరేట్ ముందు ఈరోజు డ్వాక్రా వివోఏలంతా నిరసన తెలియజేస్తా ఉన్నారు. గవర్నమెంట్ అధికారంలోకి వచ్చి 90 రోజులే అయ్యింది. ఇంత తక్కువ రోజుల్లోనే ఈవేళ చంద్రబాబు నాయుడు గారు వివోఏలు అందరినీ రోడ్డుకి ఇడిచారు. ఎన్నికల ముందేమో మేము అధికారంలోకి వస్తే మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తాం, మీకు కనీస వేతనాలు ఇస్తాం, రాజకీయ వేధింపులు ఉండవని చెప్పి ఈవేళ అధికారంలోకి వచ్చిన వెంటనే డ్వాక్రా యానిమేటర్లు వివోఏలు చేసే పనికి లాగిన్ లాపేశారు. అలాగే మా మనుషులు పెట్టుకుంటాం, మీరు ఇళ్ళకి వెళ్ళిపోండి అని చెప్పారు. పోనీ అక్కడితో కూడా ఆగకుండా వీళ్ళతో పని చేయించుకోవద్దని ఏపీఎంలు సీసీలతో చెప్తా ఉన్నారు. అలాగే లోకల్లో డ్వాక్రా గ్రూప్ సభ్యుల దగ్గరికి వెళ్ళి ఈ వివోఏలతో పని చేయించుకోకండి, మేము కొత్త వాళ్ళు పంపుతున్నాం, వాళ్ళతో చేయించుకోండి అని చెప్తున్నారు. ఏంటిదంతానే? అది మొత్తుకుంటే మీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే ఎమ్మెల్యే ఏమో మా మనుషులు మమ్మల్ని గెలిపించారు, మా కార్యకర్తలు, వాళ్ళు ఏం చెప్తే మేము అది వింటామని చెప్తున్నారు. అంటే కార్యకర్తలు గెలిపిస్తే మిమ్మల్ని రిగ్గింగ్ చేశారా? ప్రజలు ఓట్లేశారా? ఎలా వచ్చారు మీరు అధికారంలోకి? ఎన్నికల ముందు ఏం చెప్పారు, ఎన్నికలు అయ్యాక ఏం చెప్తున్నారు? కాబట్టి రాజకీయ వేధింపులు అనేవి తక్షణం ఆపండి. వేతనాలు వివోఏల యొక్క సొంత అకౌంట్ లో వేయండి. అలాగే 10,000 వేయాలి, 8,000 వేస్తున్నారు, 2,000 ఏమో మీ గ్రూపుల దగ్గర మండలాల్లోనూ తీసుకోండి అంటున్నారు. వాళ్ళేమి ఎవరు అడిగితేనేమో దొంగలు అంటారు. ఏంటి మీరు ఒక మంచి కుక్కని చంపాలంటే పిచ్చి కుక్కని ప్రచారం చేసే పని మీకు బాగా ఎక్కువైపోయింది. ఇది సరైనది కాదు. అలాగే మొత్తం వివోఏలందరికీ కూడా అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వాలి, అలాగే గుర్తింపు కార్డులు ఇవ్వాలి, యూనిఫామ్ ఇవ్వాలి, 10 లక్షల ఇన్సూరెన్స్ ఇవ్వాలి. ఇవే ఇప్పటికే పెండింగ్లో ఉన్నటువంటి జీతాలు తక్షణం చెల్లించాలి, కనీస వేతనాలు అమలు చేయాలి. తక్షణం చేయాల్సిన పని రాజకీయ వేధింపులు ఆపడం, ఉద్యోగ భద్రత కల్పించడం. జి బేబీరాణి, వివోఏల కాకినాడ జిల్లా గౌరవ అధ్యక్షురాలు.